హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనకు సెప్టెంబర్ నెలలో అప్పులను తీర్చే మైత్రేయి ముహూర్తం వచ్చేసిందండి. అది కూడా మొదటి మైత్రేయి ముహూర్తం వచ్చేసింది. ఈ రోజున 21 రూపాయి ఉంటే చాలు 21 కోట్ల అప్పునైనా చాలా సులభంగా తీర్చేసుకోవచ్చు. మీరు గనక ఈ ఒక్క ముహూర్తాన్ని మిస్ అయ్యారంటే జన్మలో మీ అప్పును తీర్చుకోలేరు. కాబట్టి మిస్ చేసుకోకండి, don't miss అండి. మనం అప్పులను తీర్చడానికి తెగ ప్రయాస పడిపోతాం, తెగ కష్టపడతాం, కింద మీద పడతాం, మనశ్శాంతి లేకుండా చేసుకుంటూ ఉంటాం. కానీ అంత అప్పుని కూడా మీరు చాలా సులభంగా, సునాయాసంగా, సులాగ్గా తీర్చేసుకోవాలంటే ఒక్కటే ఒక్క మార్గం, ఏకైక మార్గం మైత్రేయి ముహూర్తం. ఈ అప్పులను తీర్చే మైత్రేయి ముహూర్తంలో మీరు గనక కొంత అమౌంట్ని తీసి పక్కకి ఉంచినా, ఈ మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించుకున్నా మీ అప్పు ఎలా తీరిందో మీకు అస్సలు తెలియను కూడా తెలియదు, అంత సులభంగా తీరిపోతుంది. నిజానికి అప్పు మనిషి జీవితాన్ని ఒక ఊపు ఊపేసే ఒక ముప్పు అని చెప్పాలి. ఈ అప్పు చెయ్యని వ్యక్తి, తప్పు చెయ్యని వ్యక్తి అస్సలు 99% ఉండరండి, 1% ఎక్కడో ఉంటారు. ఎంత చెట్టుకి ఎంత గాలి అన్నట్టు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అప్పు చెయ్యని వాళ్ళు ఉండనే ఉండరు. వాళ్ళ స్థాయికి తగ్గట్టు, వాళ్ళ హోదాకు తగ్గట్టు. అప్పులు తీసుకున్నప్పుడు ఏమనుకుంటాం, ఏదో ఒక విధంగా తీర్చేద్దాంలే, ఏముందిలే అని అనుకుంటాం. కానీ అది తీర్చటం మన వల్ల కానే కాకుండా పోతుంది. అది వడ్డీకి వడ్డీ, వడ్డీకి వడ్డీ, చక్రవడ్డీలో ఇలా పెరిగి అసలు వడ్డీలే తీర్చలేని స్థితికి మనం వచ్చేస్తాము. అస్సలు ఎప్పుడు తీరాలి, అస్సలు తీర్చలేక అల్లాడిపోతాం. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఒక్కరు కష్టపడి నలుగురు తినేవాళ్ళు ఉండటం వల్ల కూడా ఖర్చులు ఎక్కువ కావటం వల్ల, సంపాదన తక్కువ కావటం వల్ల కూడా అప్పులు అవుతాయి. లేదా ఇద్దరు వర్కింగే అయినా కూడా అప్పుడు ఏమవుతుంది అంటే, సరే ఇద్దరం సంపాదిస్తున్నాంలే తీర్చుకుందాం అన్నట్టు హౌసింగ్ లోను, వెహికల్ లోను, ఎడ్యుకేషన్ లోను, ఆ లోను, ఈ లోను, ఈఎంఐలు, బ్యాంక్ లోన్స్, గోల్డ్ ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే నెత్తి మీదకి కుప్పల తెప్పలుగా చేసి తెచ్చిపెట్టుకుంటారు. ఇద్దరం కష్టపడుతున్నాం కదా తీర్చేసుకుందాంలేని. ఇద్దరూ కష్టపడుతున్నా కూడా ఏమవుతుంది, ఇక్కడ తలకు మించి అప్పులు చెయ్యటం వల్ల, లోన్స్ తీసుకోవటం వల్ల, ఈఎంఐలు తీసుకోవటం వల్ల నెల వచ్చేసరికి ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఈ అప్పులన్నీ తీర్చేసుకుని ఇంకా అప్పుల జోలికి వెళ్ళం మేము. ఈ అప్పు తీరిపోతే చాలు గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా పడుకుంటాం, తింటామో పస్తుంటామో, అప్పుకు మాత్రం వెళ్ళము అన్న కొంతమంది ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. ఆ వడ్డీలు కట్టలేక, ఆ లోన్లు కట్టలేక అప్పుడు ఏమవుతుంది, ఎవరైనా కొత్త నెంబర్ నుంచి కాల్ వచ్చినా, ఏ కాల్ మన ఫోన్ రింగ్ అయితే కూడా అప్పుల వాళ్ళు చేశారేమో, ఇంట్రెస్ట్ కోసం చేశారేమో, అసలు మొత్తం అమౌంటే పే చేయమంటారేమో, లేదా ఈఎంఐ కట్టలేదు కదా ఆ కంపెనీ నుంచి ఆ బ్యాంకు నుండి కాల్ వచ్చిందేమో, ఇలా అనుక్షణం భయపడి బతుకుతూ ఉంటాం. ఇక మనం ఎవరికైనా అప్పు ఇవ్వాల్సి ఉంటే, ఎవరి దగ్గరైనా మనం డబ్బు తీసుకున్న వాళ్ళు మనకు ఎదురు పడితే దాక్కుని దొంగలా తిరుగుతాం.
నిజానికి ఈ అప్పు మనిషిని ఎంత బలహీనపరిచేస్తుంది అంటే అది మన చేజేతులారే మనం చేసుకునేది. మన ఆర్భాటాలకి, మన అనవసరపు ఖర్చులకి, హోదాలకి, వాళ్ళను చూసి వీళ్ళను చూసి పులిని చూసి నక్క వాత వేసుకున్నట్లు ఇలా అయిపోతుంది. అప్పులు కుప్పలా పెంచేసుకుంటారు, ఒక కొండలా పెంచేసుకుంటారు. మరి అంత కొండలా పెరిగిన అప్పు కూడా ఉప్పులా సునాయాసంగా కరిగిపోవాలంటే ఏం చెయ్యాలి అంటే ఏకైక మార్గం మైత్రేయ ముహూర్తం. కాబట్టి ఈ మైత్రేయ ముహూర్తాన్ని తప్పకుండా యూస్ చేసుకోండి ప్రతి ఒక్కరు. మరి ఎప్పుడు వచ్చింది మైత్రేయ ముహూర్తం, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని అంటే గనుక మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి, విషయం అర్థమవుతుంది. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, సపోర్ట్ని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక నిన్న ఒక ఆవిడండి, ఆ విషయం ఏంటంటే వాళ్ళ అబ్బాయి ఇంట్లో నుండి పారిపోయి 6 నెలలైంది. ఎక్కడెక్కడో వెతికారు, వెతకని చోటు లేదు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, అన్ని ప్రయత్నాలు అయిపోయాయి. అసలు ఎక్కడున్నాడో వాడి ఆచూకీ తెలియట్లేదు. ఒక్కగానొక్క కొడుకు, బాగా ఉన్నవాళ్ళు, డబ్బున్న వాళ్ళు ఎంత ప్రయత్నం చేయాలో, ఎంత డబ్బు ఖర్చు పెట్టాలో పెట్టారు, అబ్బాయి దొరకట్లేదు. ఇక అప్పుడు ఆవిడ మన ఛానల్లో రెమెడీస్ ఫాలో అవుతుంటారు, మన ఛానల్ని ఫాలో అవుతుంటారు. ఏదైనా రెమెడీ దొరకపోతుందా అని మీ ఛానల్ చూసినప్పుడు గురువు గారి గురించి విన్నాను. గురువు గారికి ఒక్కసారి కాల్ చేశాను. గురువు గారు చేసిన పూజల వల్ల, అందించిన పరిహారాల వల్ల మా అబ్బాయి 8వ రోజు తెల్లారేసరికి మా ఇంట్లో ఉన్నాడండి అంటూ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేశారండి ఆవిడ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషి పుట్టాక ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అన్నిటికీ పరిష్కారాలు అందిస్తారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనము ఈ మైత్రేయ ముహూర్తం రోజున ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అంటే మనకు మైత్రేయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది అని అంటే కనుక సెప్టెంబర్ ఈ నెలలో మొదటి మైత్రేయ ముహూర్తం అండి ఇది.
ఇక ఈ సెప్టెంబర్ నెలలో 2 మైత్రేయి ముహూర్తాలు వచ్చాయి. ఇంకొక మైత్రేయి ముహూర్తం ఈ మంత్ లాస్ట్కి ఉంది. ఎప్పుడుని నేను వీడియో అప్లోడ్ చేస్తాను, ఆ ముహూర్తం కోసం కూడా వెయిట్ చేయండి. ఇక మొదటి ముహూర్తం ఎప్పుడు వచ్చింది? 10/9/2025, అంటే సెప్టెంబరు 10వ తారీఖు మనకు బుధవారం వచ్చింది. ఎప్పుడు వచ్చింది అంటే రాత్రి 8:11 నుండి రాత్రి 9:58 వరకు కూడా ఈ మైత్రేయి ముహూర్తం ఉంటుంది. మనకు ఈ బుధవారం, రానున్న బుధవారం 10వ తారీఖు ఈ మైత్రేయి ముహూర్తం రాత్రి అయితే వచ్చింది. ఇది మేషలగ్నం, అశ్విని నక్షత్రం, కృష్ణ చతుర్దశి తిథి. ఈ సమయంతో కలిసి మనకు మైత్రేయి ముహూర్తం వచ్చింది. మీ మొబైల్లో అలారం సెట్ చేసి పెట్టుకోండి ఈ టైంకి, ఎందుకంటే మనకు ఇంకా 3 డేస్ ఉంది, మీరు మళ్ళీ మర్చిపోతారు. కాబట్టి 10వ తారీఖు బుధవారం నైటు 8 గంటలకి మీరు అలారం సెట్ చేసి పెట్టుకోండి, అప్పుడు మీకు వెంటనే గుర్తొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ముహూర్తంలో మీరు ఏం చెయ్యాలి, మీకు ఏం కావాలి? ఇంతకు ముందే మైత్రేయి ముహూర్తాన్ని ఫాలో అయ్యే వాళ్ళైతే ఏమేం కావాలో తెలుసు. ఇక కొత్త వాళ్ళు అయితే ఒక ఎన్వలప్మెంట్ కవర్ ఒకటి తీసుకోండి. మనం పెళ్ళిళ్ళకి వాటికి వీటికి అమౌంట్ పెట్టి ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటాం కదా, ఆ కార్డు ఒకటి తీసుకోండి. అది కూడా మీరు గ్రీన్ కలర్ తీసుకుంటే చాలా మంచిది, ఎందుకంటే కుబేరుడికి ఎంతో ఇష్టము, మనీని అట్రాక్ట్ చేస్తుంది, డబ్బుని ఆకర్షిస్తుంది. కుదరకపోతే ఇంకా మీ ఇష్టం, రెడ్ కానీ ఎల్లో కానీ వైట్ కానీ ఏదైనా తీసుకోండి. మీకు దొరికితే గ్రీన్ మాత్రం తీసుకోండి. ఒక గ్రీన్ కలర్ పెన్ కావాలి మీకు, ఒక బిర్యానీ ఆకు, పసుపు, కుంకుమ, అలాగే పునుగు, వసకొమ్ము ఒకటి, అందులో పెట్టడానికి డబ్బులు ఎంత, 11 రూపాయలైనా, 21 రూపాయైనా, 51 రూపాయైనా, 101 రూపాయి అయినా, 501 అయినా మీ ఇష్టం. ఇలా డబ్బులు ఈ విధంగా మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తారు, ఈ ఎన్వలప్మెంట్ కవర్ ఏదైతే ఉందో దానికి 4 మూలలా కూడా పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టండి. అలా పెట్టేశాక దాని మీద మీరు ఎవరికి ఎంత అమౌంట్ ఇవ్వాలి వారి పేరు రాయండి. ఇలా మీరు ఎంతమందికి ఇవ్వాలో అన్ని కవర్లు సిద్ధం చేసుకోవాలి. మీరు ఎన్ని బ్యాంకుల్లో లోన్ తీసుకుంటే ఆ బ్యాంకులకి అన్నన్ని సిద్ధం చేసుకోవాలి. ఇలా మీరు ఈఎంఐలు తీసుకుంటే దానికి సంబంధించి ఒక కవరు, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి, ఒక్కొక్క అప్పుకి ఒక్కొక్క కవర్ తీసుకోవాలి. ఆ కవర్ తీసుకున్నారు, ఒక వ్యక్తి అయితే ఆ వ్యక్తి పేరు, ఎంత అమౌంట్ తీసుకున్నారు కవర్ మీద రాయండి. బ్యాంక్ అయితే ఏ బ్యాంకు, దానికి మీరు ఎక్కడ ఏం లోన్ తీసుకున్నారు, ఎంత అమౌంట్ అక్కడ రాయండి. ఇక ఈఎంఐ అయితే ఇలా. అలా మీరు రాసేసాక ఆ కవర్లో ఏం చేస్తారు అంటే ఒక బిర్యానీ ఆకు మీద కూడా గ్రీన్ కలర్ పెన్నుతో అమౌంట్ అన్నది రాసి నా అప్పు తీరిపోయింది, thank you universe and money flow అని ఆ బిర్యానీ ఆకు మీద రాయండి. మొదటగా మీరు తీసుకున్న అమౌంట్ కింద నా అప్పు తీరిపోయింది, అలాగే thank you universe కింద మనీ ఫ్లో ఇలా రాసి అందులో పెట్టండి. ఒక వస కొమ్ముని పెట్టండి. ఇక కొద్దిగా పచ్చకర్పూరం అందులో వేయండి. ఇక డబ్బులు చెప్పాను కదా, మీకు ఎంత ఆ సమయానికి ఉంటుందో అంత అమౌంట్ అందులో పెట్టేయండి. 11, 21, 51, 101 ఇలా పెట్టేశాక పునుగు ఏదైతే ఉందో 4 మూలలా కూడా కొద్ది కొద్దిగా రాయండి. పునుగు ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుంది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి పునుగు, డబ్బును ఆకర్షించే శక్తి ఎక్కువ ఉంటుంది. ఇలా చేసేసారు. ఇలా చేసి మీరు ఏం చేస్తారు, పూజ గదిలోకి వెళ్ళి చక్కగా ఈ కవరు ఒక ప్లేట్లో పెట్టి ధూపం దీపం పెట్టుకుని దేవుడికి ఈ కవరు దేవుడు ముందు పెట్టేసి మీ కోరిక తీర్చమని, ఆ శక్తిని ఇవ్వమని, అప్పు మాకు కష్టం లేకుండా తీరిపోవాలి అని చెప్పి మొక్కుకోండి. లేదు ఇంకా అలా మొక్కేశారు, కవర్లో పెట్టే వాళ్ళైతే ఇలా. లేదండి మేము ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తామండి అంటే ఆ సమయంలో మైత్రేయి ముహూర్తం ఎప్పుడుందో ఆ సమయంలో మీకు ఎంత అయితే అంత వాళ్ళకి ఆ సమయంలో ట్రాన్సాక్షన్ చేసేయండి. లేదండి వాళ్ళు మాకు దగ్గరలో ఉన్నారండి అని అనుకుంటే కనుక మీరు అనుకున్న అమౌంట్ వాళ్ళకి ఇచ్చిరండి. లేదు మీరు ఇంకా వాళ్ళకి కట్టాల్సిన ఇంట్రెస్ట్ కట్టకపోయినా ఈ సమయంలో ఇంట్రెస్ట్ కట్టడానికి ట్రై చేయండి. లేదండి మేము ఆ సమయంలో కట్టలేమనుకున్న వాళ్ళు ఒక 11 రూపాయలు వాళ్ళకి పంపించి వదిలేయండి. 11, 21, 51, 101 ఇలా. లేదా దగ్గరలో ఉంటే ఇచ్చేసి రండి. ఇక మేము బయట ఉన్నామండి, ఆఫీస్లో ఉన్నాము, ఇలా ఉన్నాము అని అనుకుంటే కనుక మీరు ఆ సమయంలో ఇవన్నీ తీసుకువెళ్ళి ఆ సమయంలో ఈ కవర్లో ఇప్పుడు చెప్పినవన్నీ కూడా పెట్టేసి ఆ తర్వాత ఇంటికి వచ్చి చక్కగా స్నానం చేసి లేదా కాళ్ళు చేతులు కడుక్కుని దేవుడి ముందు పెట్టుకుని నమస్కారం చేసుకోండి. లేదంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంటే చేసేయండి. ఇలా అయితే మీరు చేసుకోండి. ఇక ఈ కవర్ ఉంది కదా, ఈ కవర్ని మీరు ఏం చేస్తారు అని అంటే కనుక దాన్ని ఆ డబ్బుని మీకు కుదిరితే మరుసటి రోజైనా తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయండి. లేదు అంటే ఈ డబ్బు ఏదైతుందో బ్యాంకులో డిపాజిట్ చేసి మీరు అక్కడ చెల్లించాల్సిన డబ్బు తారీఖు వస్తుంది కదా, దానితో జమ చేసి దీన్ని చెల్లించేయండి. లేదు అంటే మీరు బీరువాలో పెట్టేసుకోండి, లేదా పూజ గదిలో పెట్టేయండి. ఇలా చేశాక ఎన్నాళ్ళు ఉండాలి అని అంటే కనుక ఇది ఇంకా మీరు ఆ కవర్ని అలా ఉంచేసేయండి. అందులో పెట్టిన బిర్యానీ ఆకు, వసకొమ్ము, పచ్చకర్పూరము ఇవన్నీ కూడా. ఇక నెక్స్ట్ మళ్ళీ మైత్రేయి ముహూర్తం వస్తుంది కదా, ఆ మైత్రేయి ముహూర్తం రోజున ఏం చేస్తారంటే ఈ బిర్యానీ ఆకు ఏదైతే ఉందో కాల్చేసి నా కోరిక తీరిపోయింది అని కాల్చేసి ఆ బూడిదను యూనివర్స్కి సరెండర్ చేసేయండి. వసకొమ్ముని మీరు తిరిగి వాడుకోవచ్చు, ఎన్వలప్మెంట్ కవర్ని మళ్ళీ దాన్ని వాడుకోవచ్చు, లేదా కొత్త కవర్ తీసుకుంటామంటే తీసుకోవచ్చు. పచ్చకర్పూరం కరిగిపోయి ఉంటుంది. మీరు మళ్ళీ కూడా యథావిధిగా ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ మళ్ళీ నెక్స్ట్ మైత్రి ముహూర్తానికి కూడా చేయాల్సి ఉంటుంది. మీరు ఇలా చేశారు అని అంటే గనక మీ అప్పు ఎంత సులభంగా తీరిపోతుందో మీకే అర్థమవుతుంది. ఎన్నాళ్ళగానో ప్రయత్నిస్తున్న మీకు డబ్బు ఏదో ఒక విధంగా అడ్జస్ట్ అవ్వటము, అప్పు తీరటము, లేదా మీకు రావాల్సినవి ఎక్కడో ఉన్న అమౌంట్ రావటము, ఇలా ఏదో ఒకటి డబ్బు అడ్జస్ట్ అయ్యి ఖచ్చితంగా మీ అప్పు అన్నది తీరిపోతుంది. 100కి 1000% కూడా ఈ మైత్రేయి ముహూర్తాన్ని అస్సలు వదులుకోకండి. మీరు ప్రతి మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించుకున్నారంటే అద్భుతమైన రిజల్ట్ అన్నది మీరు చూస్తారు. ఇక నాన్ వెజ్ తిని ఈ పరిహారం చెయ్యకండి.
అలాగే పీరియడ్స్లో ఉన్నవాళ్ళు మీ వారి దగ్గర లేదా పిల్లల దగ్గర చేయించండి. చాలా సింపుల్ కాబట్టి ఇక్కడ మంత్రాలు తంత్రాలు ఏమీ లేవండి. మనము ఓన్లీ అక్కడ ఇక్కడ చెప్పిన వస్తువులను పెట్టి డబ్బును పెట్టి ఎంత అమౌంట్ ఎవరి పేరుకి ఇవ్వాలి మాత్రమే రాస్తున్నాం కాబట్టి కవర్లో అయితే ఇలా చేసుకోండి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తామంటే అలా చేసేయండి, దగ్గరున్నారండి మేము ఇస్తామంటే అలా ఇచ్చేయండి. ఇదంతా కూడా ఈ మైత్రేయి ముహూర్తం స్టార్ట్ అయ్యి ముగిసే లోపు మీరు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఈ మైత్రేయి ముహూర్తాన్ని ఎవరైనా ఒకవేళ మిస్ అయిపోయి ఉంటే ఈ మంత్ ఎండింగ్కి మళ్ళీ ఇంకొక మైత్రేయి ముహూర్తం ఉంది, సెకండ్ మైత్రేయి ముహూర్తం. అది ఎప్పుడని కూడా నేను ఒక 2 రోజుల ముందుగానే వీడియో అప్లోడ్ చేస్తాను. ఒక్కసారి చూసుకొని మీరు గుర్తుంచుకొని ఈ పరిహారం అయితే చేసుకోండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి?
వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.